Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? టీమిండియా ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా నవంబర్ 22 నుంచి టెస్ట్ సిరీస్ ప్రారంభం కానుంది. నవంబర్ 22 నుంచి సిరీస్ ప్రారంభ మ్యాచ్ జరగనుంది. అయితే తొలి టెస్ట్ మ్యాచ్కు కెప్టెన్ రోహిత్ శర్మ దూరం కానున్నాడు. నవంబర్ 22 నుంచి పెర్త్ వేదికగా జరగనున్న తొలి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు కెప్టెన్ రోహిత్ ఆడడం లేదు. అతను ఇటీవలే రెండోసారి తండ్రైన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తన కుటుంబంతో కొంత సమయం గడపాలని కోరుకుంటున్నట్లు బోర్డుకు తెలియజేశారు. దీంతో రోహిత్ శర్మకు బీసీసీఐ విశ్రాంతిని ఇచ్చింది. రోహిత్ శర్మ దూరం కావడంతో జట్టు vice captain fast bowler Bumrah జట్టు బాధ్యతలు చేపట్టనున్నాడు. దీనికి సంబంధించి బీసీసీఐ కీలక ప్రకటన చేసింది. రోహిత్ గైర్హాజరీలో జట్టు vice captain fast bowler Bumrah జట్టుకు బాధ్యతలు చేపట్టనున్నాడు. డిసెంబర్ 6 నుంచి అడిలైడ్లో ప్రారంభమయ్యే రెండో మ్యాచ్కి ముందు రోహిత్ టీమిండియాలో చేరుతాడు. అతను రెండో టెస్ట్ మ్యాచ్లో ఆడనున్నాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 2024-25 నవంబర్ 22 నుంచి ప్రారంభం అవుతుంది. శుక్రవారం నుంచి పెర్త్లో తొలి టెస్ట్ మ్యాచ్ జరగనుంది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు చేరుకోవాలంటే ఆస్ట్రేలియాతో జరిగే ఈ 5 మ్యాచ్ల సిరీస్లో టీమిండియా 4.1 తేడాతో విజయం సాధించాలి. అందుకే బుమ్రా కెప్టెన్సీ పెర్త్లో ఈ పెద్ద టెస్ట్ పరీక్ష కానుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 2024కి ముందు టీమిండియాకు పెద్ద దెబ్బ తగిలింది. టీమిండియా నుండి బిగ్ న్యూస్ బయటకు వచ్చింది. నవంబర్ 22 నుంచి పెర్త్ వేదికగా జరగనున్న తొలి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు కెప్టెన్ రోహిత్ ఆడటం లేదని తేలిపోయింది. కాబట్టి బుమ్రా వైస్ కెప్టెన్గా భారత్కు నాయకత్వం వహిస్తున్నాడు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు చేరుకోవాలంటే ఆస్ట్రేలియాతో జరిగే 5 మ్యాచ్ల సిరీస్లో టీమిండియా 4.1 తేడాతో విజయం సాధించాలి. అందుకే బుమ్రా కెప్టెన్సీ పెర్త్లో ఈ టెస్ట్ పెద్ద పరీక్ష కానుంది. తొలి టెస్ట్లో రోహిత్ శర్మ ఆడతాడా లేదా, దీనిపై చాలా రోజులుగా సందేహం నెలకొంది. రోహిత్, రితిక రెండోసారి తల్లిదండ్రులు కాబోతున్నారు. తొలి టెస్ట్కు హిట్మ్యాన్ అందుబాటులో లేడని అంటున్నారు. అయితే నవంబర్ 15న రోహిత్, రితిక దంపతులకు కొడుకు పుట్టాడు. కాబట్టి తొలి మ్యాచ్కు రోహిత్ అందుబాటులో ఉంటాడని అంతా భావించారు. అయితే రోహిత్ తన కుటుంబంతో ఎక్కువ సమయం గడపబోతున్నాడు. తొలి మ్యాచ్కు రోహిత్ అందుబాటులో లేడని బీసీసీఐకి తెలిపినట్లు సమాచారం. అందుకే ఇప్పుడు రోహిత్ లేకుండా ఆడేందుకు టీమిండియా సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే రోహిత్ స్థానంలో ఎవరికి అవకాశం దక్కుతుంది అనే విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రోహిత్ స్థానానికి కేఎల్ రాహుల్, అభిమన్యు ఈశ్వరన్ ఇద్దరిని ప్రత్యామ్నాయంగా చూస్తున్నామని గౌతమ్ గంభీర్ కొద్ది రోజుల క్రితం విలేకరుల సమావేశంలో చెప్పారు. ఇప్పుడు ఈ ఇద్దరిలో టీమ్ మేనేజ్మెంట్ ఎవరిని ఎంచుకుంటుంది అనే ఉత్కంఠ నెలకొంది. Pat Cummins captain, Mitchell Starc, Travis Head, Usman Khawaja, Steven Smith, Alex Carey, Marnus, Scott Boland, Nathan Lyon, Mitchell Marsh, Nathan McSweeney, Hazlewood, Rohit Sharma, Bumrah, Yashasvi Jaiswal, Abhimanyu Easwaran, Shubman Gill, Virat Kohli, KL Rahul, Rishabh Pant, Sarfaraz Khan, Ravichandran Ashwin, Jadeja, Siraj, Akash Deep, Prasidh Krishna, Harshit Rana, Nitish Kumar Reddy మరియు వాషింగ్టన్ సుందర్. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.